తెలంగాణలోని ఈ హాస్పిటల్లో రోగాలను మందులతో కాకుండా నేచర్తో క్యూర్ చేస్తున్నారని మీకు తెలుసా? 40 ఇయర్స్ నుండి ఒక ఫ్యామిలీ ఆఫ్ డాక్టర్స్ నేచర్ క్యూర్ని స్టడీ చేసి, వాటి బెనిఫిట్స్ని గమనించి, నేచురల్ హీలింగ్ ప్రాసెస్ని ప్రమోట్ చేయడానికి ఈ నేచర్ క్యూర్ హాస్పిటల్ని ఎస్టాబ్లిష్ చేశారు. మన పక్క స్టేట్స్ అయిన మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటకయే కాకుండా యూఎస్, కెనడా, జపాన్ లాంటి ఫారెన్ కంట్రీస్ నుండి కూడా పేషెంట్స్ వచ్చి క్రానిక్ డిసీజెస్ నుండి రిలీఫ్ పొందుతున్నారు. ప్రతి పేషెంట్కి ఒక డిఫరెంట్ కండిషన్ ఉంటుందని అబ్జర్వ్ చేసి, వాళ్ళకు తగ్గట్టు ఒక కస్టమైజ్డ్ ప్లాన్డ్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ అయిన obesity, BP, hypertension, joint pain, back pain, nerve weakness ఒక్కసారి మందులు వేసుకుంటే తగ్గిపోయేవి కాదు కనుక పేషెంట్స్ని వాళ్ళ ప్రోగ్రాంలో జాయిన్ చేసుకొని, వాళ్ళకి ఉన్న కండిషన్ బట్టి నేచర్ క్యూర్ ట్రీట్మెంట్స్ ఇస్తూ, వాళ్ళు సొంతంగా పండించిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్, మిల్లెట్స్తో మంచి డైట్ని అందించి, డైలీ ఫిజికల్ యాక్టివిటీ చేయిస్తూ, mental health and overall wellbeing కోసం యోగాసనాలు అండ్ ప్రాణాయామ కూడా నేర్పిస్తున్నారు. డీటాక్సిఫికేషన్ అండ్ జనరల్ వెల్నెస్ కోసం mud bath, steam bath, water therapies and ఎటువంటి పెయిన్స్ కోసమైనా acupuncture and fire cupping, relaxation కోసం massages, acupressure and reflexology therapies కూడా ఇక్కడ ఉన్నాయి. అన్ని రకాల ఏజ్ గ్రూప్ వాళ్ళు చేయగలిగే అమరయోగ మరియు సొంత అనుభవంతో డిజైన్ చేసిన స్పెషల్ ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్స్ ఇక్కడి స్పెషాలిటీ. అడ్రస్ వచ్చేసి కరీంనగర్ టు పెద్దపల్లి రూట్లో ఫ్లైఓవర్ దాటాక వచ్చే first left, near All India Radio station, Karimnagar.